హాయ్ ఫ్రెండ్స్, ఇప్పట్లో ఒక్కొక్కరు మెంటాలిటీ ఒకలా ఉంటుందండి. అంటే నాకు మంచి అనిపించింది నీకు మంచి అనిపించదు, నీకు మంచి అనిపించింది నాకు మంచి అనిపించదు, నాకు నచ్చింది నీకు అస్సలు నచ్చదు, నీకు నచ్చింది నాకు రువే నచ్చదు. ఇలా ఉంది సమాజంలో. అందులోనూ ఈగో కూడా ఎక్కువైపోయింది, గొడవలు కూడా జరుగుతున్నాయి కదా. ఇది నిజం అనిపించిన వాళ్ళైతే కనుక తప్పకుండా నాకు కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చుకోండి అబ్బా. ఇంకపోతే వీడియోలోకి వెళ్ళిపోతే, ఇవాళ నేను వచ్చేసి పెసరబ్యాలతో బెల్లం పాయసం చేయబోతున్నాను అనమాట. అది ఎలా అంటే, ముందుగానే మనం పెసరబ్యాలని ఉడికిట్టి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత శామాలు కూడా కొన్ని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని మీకు వాటర్ కావాలంటే వాటరు, లేదంటే పాలు కావాలంటే పాలు వేసుకొని బాగా తెరలేటప్పుడు శామాలు వేసుకోండి. శామాలు కూడా కొద్దిగా ఉడికినప్పుడు పెసరబ్యాలు వేసుకోండి దాంట్లోకి. అవి బాగా ఉడికినాక మనం ముందుగా బెల్లం దంచి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా వేసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని వేయించుకొని అవి కూడా పాయసంలోకి వేసుకోండి. ఆ తర్వాత ఇంకా ఇలాచి ఒక మూడు నాలుగు తీసుకొని అవి కూడా బాగా దంచుకొని పాయసంలోకి వేసుకుంటే, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అందులోకి అప్పలాలు కానీ బోటీలు కానీ వేసుకొని తింటుంటే, అంటే వేడిగా ఉన్నప్పుడు తినాలండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరొక మాట ఉండదండి దీనికి, అంత టేస్టీగా ఉంటుంది.